ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? ఈ కువైట్లోనైతే మనకైతే దాదాపు అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్న చికెనే దొరుకుతుంది. కాకపోతే మనం ఎప్పుడైనా లైవ్లో మన కోడిని కోసుకొని తినాలంటే మాత్రం ఇక్కడికి రావాలి. చూడండి, కోళ్ళు అయితే ఇట్లున్నాయి. కోళ్ళ ఫారం మన ఇంటి దగ్గర ఎట్లుంటాయో ఇక్కడైతే అట్లున్నాయి. చూడండి, ఇప్పుడైతే మనం ఒక కిలో తీసుకున్నాం. కిలోకి అయితే 650 ఫిల్స్ ఉన్నాయి. 650 ఫిల్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 140, 150 అట్లా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకి వెంటనే కోడిని కోసే ఇస్తుండు. చూస్తారు కదా, ఫోన్ అయితే క్లీన్ చేస్తుండు. ఇదైతే మరి ఇక్కడ కూడా మిశ్రుడు ఫోన్ అయితే క్లీన్ చేస్తుండు. దాదాపు ఇక్కడైతే ఈ కువైట్ వాళ్ళు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉన్నదాన్ని తీసుకుంటారు. దాదాపు మీకు కూడా ఇంతకుముందు ఫ్రిడ్జ్లో ఉన్నదాన్ని కూడా వీడియో పెట్టాను. ఒకవేళ అది చూడకపోతే దాని లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? పటపట కొట్టిస్తాడు. అలా సదీక్ మలితా అలా చేయండి.
అతనైతే అంటున్నాడు శుక్రవారం అయితే ఇంకా తక్కువ ఉంటుంది, ఎప్పుడైనా ఇక్కడికే రాండ్రి అని అయితే అతను చెప్తున్నాడు. ఈ వీడియో స్పెషల్గానైతే కువైట్లో దాదాపు అందరూ ఫ్రోజన్ చికెనే తింటారు కాబట్టి ఇది లైవ్ చికెన్ దాదాపు తక్కువ దొరుకుతుంది కాబట్టి దాని గురించి అయితే ఈ వీడియో వేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.